Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు rythu bharosaకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేయబోతున్నారు ఈ rythu bharosa పథకానికి సంబంధించిన డబ్బులకైతే. అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రేపు మధ్యాహ్నమే మనకు 2 లక్షల రూపాయల మూడో విడత రుణమాఫీని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు తొలి విడత కింద 1,00,000 రూపాయలు, రెండో విడత కింద 1,50,000, ఇక మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే రేపు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించబోతున్నారు. ఇక 2 లక్షల రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరూ కూడా మనకు డబ్బులు ఒక బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. మనకు రేపటి నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక చెక్ చేసుకుని మీరు 2 లక్షల రూపాయల రుణాలు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa వానాకాలానికి సంబంధించి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా ఎకరానికి మనకు 7,500 రూపాయల చొప్పున మనకి నేరుగా అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం కీలక నిర్ణయం తీసుకుని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వారి యొక్క ఖాతాల్లోకి అమౌంట్ అనేది విడుదల చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.